8వ వచనం, ఎగతాళి చేయుచు చాలా గర్వంగా మాట్లాడతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా గర్వంగా మాట్లాడుతుంటే వారు భక్తిహీనులు. వారి మాటలోనే మనం గుర్తుపట్టవచ్చు. సాత్వికంతో దీన మనసుతో వారు మాట్లాడరు, గర్వంతో మాట్లాడతారు. ఎప్పుడైతే గర్వంతో మాట్లాడతారో వారి జీవితంలో ఎక్కడైనా ఒక చోట తప్పనిసరిగా ఇరిగిపోతారు. ఎదుగుతూ ఉంటారు, ఇరిగిపోతారు. పెరుగుటకు ఇరుగుటకు అంట, అది లోక సామెత అనుకోండి దేవులరా. అయితే ఒక వ్యక్తి పెరిగినా దీన మనసు ఉంటే ఎంత పెరిగినా బాగానే ఉంటాడు. పెరుగుతున్నాను బాగున్నాను కదా అనుకుంటే, గర్విస్తే అతని గర్వమే అతను ఏం చేస్తుంది? నాశనానికి నడుపుతుంది. గర్వంగా మాట్లాడతారంట, ఎగతాళి చేస్తారంట ఇతరులను. ఏందో అమ్మా మీ ఇంట్లో ఏం వస్తువులే లేవే, ఎప్పుడు మీకు రోగాలే ఉంటాయే, ఎప్పుడు మీకు అప్పులే ఉంటాయే, ఏమో మాకైతే ఏమి లేవు అలాంటివి, మీకు ఎప్పుడు అప్పులే ఉంటాయి, ఎప్పుడు రోగాలే ఉంటాయి, ఏమో మరి చర్చికి పోతున్నారు, ఏం చేశాడని పోతున్నారు. చెప్పని చెప్పని పాస్టర్ గారు ఏం చెప్తారు విందాం అనుకుంటున్నారా? పరిశుద్ధాత్ముడు చెప్తుంటే నేను మాట్లాడుతున్నాను దేవుడు. ఏమైనా హల్లెలూయా. అప్పుడు దేవుని బిడ్డలారా, మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు చెప్తాడు, ఇప్పుడు కాదు తర్వాత పండగ ఉంది నీకు అని చెప్తాడు వాళ్ళతో. నీకు తర్వాత పండగ ఉంటుంది అని చెప్తాడు. ఎప్పుడు పండగ వాళ్ళకు? యేసుక్రీస్తుని అంగీకరించకుండా నశించిపోవాలని కాదు, వారి యొక్క అంతం ఎలా ఉందో తర్వాత తెలుసుకునేంతవరకు నీకు బాధగా ఉంది. దేవుడు చూశాడు, ఆహా అలాగనా, ఆహా అలాగనా, వాళ్ళని చూసి అలాగ నువ్వు బాధపడిపోతున్నావా, ఆహా అలాగా బాధపడిపోతున్నావా, వారి గురించి నువ్వు ధ్యానిస్తున్నావా, మరి నా గురించి ఒకటి కూడా ఆలోచించలేదయ్యా నువ్వు, మరి నీకోసం నేనేం చేస్తానో ఒకటి గురించి ఆలోచించలేదే, భక్తిహీనుల గురించి ఆలోచిస్తున్నావు. ఎగతాళి చేస్తారంటే వారు మనల్ని గుర్తుపెట్టుకోండి, గర్వంగా మాట్లాడతారు, ఎగతాళి చేస్తారు. క్రొవ్వు చేత వారి హృదయములు మందమై ఉంటాయి. చాలా ఎగతాళి చేస్తారు, చాలా హీనంగా మాటలతో గాయపరుస్తారు, కత్తిపోట్లు మాటలు మాట్లాడతారు మనల్ని.